Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా మొక్కజొన్న బూరెలు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఈ కూల్ వెదర్కి చక్కగా వేడివేడిగా ఇలాగ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. చక్కగా ఇలాగ మంచిగా బూర అనేది పొంగుతూ ఆయిల్ అనేది అస్సలు ఏమీ పీల్చుకోకుండా చక్కగా ఇలా వస్తాయండి. మొదటిసారి చేసుకునే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక ఇవి ఈవినింగ్ స్నాక్స్ గాను అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను కూడా చేసుకుని తీసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక 8 వరకు కూడా మొక్కజొన్న కంకులను తీసుకున్నానండి. ఇవి స్వీట్ కార్న్ కాదండి, నార్మల్ మొక్కజొన్న కంకులు. సో వీటితోటి మంచిగా మనకి మొక్కజొన్న బూరెలు చక్కగా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలాగా మనం పీల్ ఆఫ్ చేసేసుకొని ఇలాగ మనం మొక్కజొన్న కంకుల్ని సగానికి తుంపేసుకొని ఇలాగ అన్నిటినీ కూడా గింజలుగా ఒలిచేసుకుని ఇలాగ ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. ఇక్కడ చిన్న పీచు లాంటివి ఉంటాయి కదా, సో మొక్కజొన్న కంకులకి ఇలాగ పీచు ఏమీ లేకుండా చక్కగా మొక్కజొన్న గింజల్ని చెరిగేసుకుని ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలండి. ఇలాగ మనం అప్పటికప్పుడు ఒలిచేసుకొని చేసుకున్నామంటే చాలా రుచిగా చక్కగా మంచిగా పొంగుతూ బాగుంటాయండి. టేస్ట్ కూడా ఆయిల్ అనేది కూడా ఏమీ పీల్చదనమాట. అప్పటికప్పుడు ఒలిచేసుకొని మొక్కజొన్న కంకులు గింజలను ఒలిచేసుకుని చేసుకుంటే ఇలాగ నేను డైరెక్ట్గా గ్రైండర్లో వేయకుండా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఇలాగ కొంచెం కొంచెంగా మొక్కజొన్న గింజలను వేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకుని ఇలాగ పొడిలాగా రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు దీన్ని బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇలాగ చేసుకోవటం వల్ల ఏంటంటే మనం డైరెక్ట్గా గ్రైండర్లో వేసుకుంటే మనకి టైం అనేది తీసుకుంటుందండి. సో అలా కాకుండా ఇలాగ మిక్సీ జార్లోకి మనం ఒకసారి ఇలాగ పొడిలాగా రెడీ చేసుకుని అప్పుడు మనం గ్రైండర్లో వేసుకున్నామంటే మనకి టైం అనేది చాలా తక్కువ టైంలోనే మనకి మొక్కజొన్న పిండి రెడీ అయిపోతుందండి. ఇలాగ నేను తీసుకున్న 8 మొక్కజొన్న కంకులకి ఇక్కడ నేను ఒక ముప్పావు కేజీ వరకు కూడా బెల్లం తీసుకున్నానండి. ఇలాగ బెల్లాన్ని తురిమేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకున్నానండి. ఇక ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసుకుని దానిలోకి ఇక ఇలాగ కొంచెం కొంచెంగా తీసుకుంటూ పిండిని, ఈ మొక్కజొన్న పిండిని వేసుకోవాలండి. ఇలాగ వేసుకుంటూ దీంతోపాటు మనం బెల్లం తురుము కూడా రెడీ చేసుకున్నాం కదా, అలాగే కొంచెం కొంచెంగా బెల్లం తురుము కూడా వేసుకుంటూ మనం ఇలాగా గరిటెతోటి కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకుంటూ చేసుకోవాలి, లేకపోతే అంటుకుంటూ ఉంటుందండి. సో అందుకోసం అనేసి ఇలాగ మనం గరిటెతోటి కలుపుకుంటూ ఇలాగ పిండిని వేసుకుంటూ కొంచెం కొంచెంగా బెల్లం వేసుకుంటూ ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలండి. ఇలాగ మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చాలా వరకు కూడా మెత్తగా గ్రైండ్ అయిపోయిందండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనకి మొక్కజొన్న బూర చేసుకునే విధంగా ఇలాగ మనకి పిండి అనేది రెడీ అయిపోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మెత్తగా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ గ్రైండ్ చేసుకుంటేనే మనం తింటూ ఉన్నప్పుడు కూడా మనకి రేకులుగా తగలకోకుండా చాలా మంచిగా ఉంటుందండి. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇక ఇలాగ మనం చక్కగా చేత్తోటే ఈ బూరెపప్పు అనేది మొక్కజొన్న బూర అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మందంగా కాకుండా కొంచెంగా పిండి తీసుకుని పల్చగా ఇలాగ చేసుకోవాలండి. ఆయిల్ అనేది ఎప్పుడైనా బాగా హీట్ రానివ్వాలండి. ఆయిల్ హీట్ వచ్చినప్పుడే మనకు మొక్కజొన్న బూర అనేది చక్కగా పొంగుతుందండి. అలాగా చేతి మీద అయినా కానీ చేసుకోవచ్చు, లేకపోతే ఇక ఇలాగా ఒక క్లాత్ తీసుకుని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఆ వాటర్ మొత్తం కూడా పిండేసి ఇక అప్పుడు దాని మీద కొంచెం కొంచెంగా మనం చేతితోటి వాటర్ తడుపుకుంటూ చేసుకోవాలండి. చేసుకుని ఇలాగ నిదానంగా వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి బూరెలు అనేది ఎంత మంచిగా పొంగుతూ వస్తున్నాయో. ఇలాగ నిదానంగా మనం వేసుకోవాలండి. వేసుకుంటూ ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్గా ఉన్నప్పుడే చక్కగా మనం ఈ బూరె వేసుకున్నాం అనుకోండి, మనకి మంచిగా పొంగుతూ వస్తుందండి. పొంగుతూ ఎప్పుడైనా కానీ మనం రెండు వైపులా కూడా చక్కగా మంచిగా బూరెని కాలనివ్వాలి. అప్పుడే మనకి టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలాగ మనం మంచిగా బూరెలను కాల్చుకొని చక్కగా మనం ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోవచ్చండి. ఒక 1 వీక్ వరకు కూడా మనకి స్టోర్ చేసుకోవచ్చు, చక్కగా మంచిగా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి బూరెలు ఎంత మంచిగా పొంగుతూ వస్తున్నాయో. ఇక ఇలాగా చక్కగా రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఎప్పుడైనా ఈ కలర్లో ఉన్నప్పుడే మనకి బూర అనేది ఒక 1 వీక్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా ఏమీ పీల్చలేదండి. నేను ఇదే క్వాంటిటీలో వేసాను ఆయిల్. ఆ ఆయిల్ మొత్తం కూడా అలాగే ఉండిపోయింది. ఆయిల్ పీల్చేసి వదిలేస్తుందండి. ఈ మొక్కజొన్న బూరకున్న స్పెషాలిటీ అదనమాట. చక్కగా మనకి అస్సలు ఆయిల్ అనేది ఏమీ పీల్చదండి. ఇక్కడ లోపల కూడా చూస్తున్నారు కదా, మనకి మనం బూరె తింటూ ఉంటే కూడా మనకి అంటుకోకుండా చక్కగా మంచిగా వస్తుందండి ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే. సో తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.